ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రం కేశాపురం గ్రామంలో ఉన్నాం. మనం AV NEWS కొన్ని విషయాలను తెలుసుకోవడం కోసం ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గం రా రావడం జరిగింది. వాస్తవ విషయం ఏంటంటే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఎస్ ఆర్ ఆర్ ఫౌండేషన్ పరిపాటి శ్రీనివాస్ గారి పేరే ఎక్కువ వినిపిస్తుంది. కారణం ఏంటంటే వాస్తవానికి అతడు సంపాదించిన సంపాదనలో ముప్పై శాతం నిరుపేద కుటుంబాలకు దానం చేస్తాడు. మరియు అదేవిధంగా ఎవరైతే మృతి చెందుతారో వారి కుటుంబాలను ఆదుకుంటుండు. అదేవిధంగా ఎవరైనా అనారోగ్యంలో ఉన్న వారికి అండగా నిలుస్తున్నారని ఈ మధ్యకాలంలో పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పరిపాటి శ్రీనివాసరెడ్డి ఎస్ఆర్ఆర్ ఫౌండేషనే పేరైన పడుతుంది. అందులో భాగంగా ఒక విషయం, మనం కేశాపురం గ్రామంలో ఒక వికలాంగుడు, నడవలేని స్థాయిలో ఉండే ఒక వికలాంగుడు, అతనికి ఒక కారు కూడా ఉచితంగా, అంటే కారు ద్వారా కూడా తను డ్రైవింగ్ చేసి కొంత ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి ఒక పది లక్షల రూపాయల విలువ గల కారును ఉచితంగా అందజేశారు. వారి మాటల్లే కొన్ని విషయాలు తెలుసుకుందాం. వారి పేరేంటిది, ఎందుకు ఈ యొక్క ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ వారికి అందజేయడం జరిగింది, కారణం ఏమిటి అంటే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అంటే ఆపదలో ఉన్నవారికి ఒక అండగా నిలిచే వ్యక్తిగా పరిపాటి శ్రీనివాస్. ఇప్పుడు మనకి ఒక పాలకుర్తి నియోజకం వరంగల్ జిల్లా ప్రతి ఎక్కడ చూసినా వారి పేరే ఈ యొక్క వినిపిస్తుంది. ఈ యొక్క వికలాంగంతోటే వారి యొక్క విషయాల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు, ఏ ఊరు మీది?
నమస్తే అండి, నా పేరు సుధాకర్ అండి. మాది కేశాపురం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా.
ఓకే, మీ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీకు ఎట్లా పరిచయం అయ్యిండు? మీకు వాస్తవానికి ఈ యొక్క కారు ఉచితంగా ఇచ్చిందని ప్రచారం ఈ యొక్క గ్రామంలో అంటున్నారు, వాస్తవమే అంటారా?
అది వాస్తవానికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచే నాకు కారు ఇవ్వడం జరిగింది. ఎలా పరిచయం అని అంటే, మా విలేజ్లో దుర్గామాత కాడ కుక్కలు కానీ ఎడ్లు కానీ అంత గలీజ్గా అవుతుంటే విలేజ్లో ఉన్న పెద్ద మనుషులు అందరం కలిసి ఈ కీడికి కంపౌండ్ వాళ్ళు కట్టాలి, ఎట్లన్నా చేసి మనిషి పది రూపాయలు వేసుకొని కట్టుకుందాము అని అనుకోవడం జరిగింది. తర్వాత ఎవరూ ఇవ్వలేదు విలేజ్లో. అప్పుడు ఒక సురేందర్ రాథోడ్ అనేటాయన పరిచయం అయ్యాడు. ఇది మన సూర్య గ్రూప్లో అతని నెంబర్ తీసుకొని సురేందర్ రాథోడ్కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే సురేందర్ రాథోడ్ ఏమన్నాడు, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు వికలాంగుడై ఉన్నా కూడా మీ ఊరు విషయాలు అడుగుతున్నారు, నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను కూడా మా గురువుగారికి చెప్తాను అనేది ఆ సురేందర్ రాథోడ్ చెప్పాడు. అప్పటికి గురువుగారు ఎవరో కూడా నాకు తెలియదు, నేను చెప్తున్నాను కదా.
అప్పుడు నేను అదే గురువు మా సురేందర్ రాథోడ్ని నెంబర్ అడగడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి సార్ది ఇట్లా నెంబర్ ఇవ్వండి అని అంటే నెంబర్ ఇచ్చాడు. నేను ఒక్కటే మాట ఫోన్ చేసి, సార్ మాకు ఇట్లా గుడికి కంపౌండ్ వాళ్ళు కట్టండి, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఎక్కడికి పోయినా మాకు ఎలాంటి సేవలు లేవు, రిక్వెస్ట్గా అడుగుతున్నాను అని అంటే ఏమన్నాడు, అక్కడ ఎంత ఖర్చు వచ్చినా నేనే కట్టిస్తాను బాబు, నువ్వు నువ్వు అడిగినావు కదా, నువ్వు ఒక హ్యాండిక్యాప్ట్, నువ్వు అడగగానే నేను పక్కా కట్టిస్తానని చెప్పాడు. ఇప్పుడు కేశాపూర్లో గుడి మొత్తం కట్టించింది నా చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి దగ్గర దగ్గర మినిమం మ్యాక్సిమంగా రెండు లక్షల రూపాయల ఖర్చు వచ్చింది. ఆ రెండు లక్షల రూపాయల ఖర్చుని అదే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత సంతోషంగా అతని కింద నాకు పనిచేయడానికి సంతోషం అనిపించింది. నేను అతనితోనే ఉండాలి అనేది అనుకున్నాను. వారం రోజులు అతని కాడికి వెళ్ళాను. ఉన్నవాసం చెప్పాలంటే ఇప్పటికీ నన్ను చావుల కాడికి కానీ ఈడికి కానీ ఆడికి కానీ నువ్వే పోవా సుధాకర్, నువ్వు పోవాలి ఫౌండేషన్ నుంచి వెళ్ళి చెయ్యాలి అని అన్నాడు. నేను రెండు మూడు సార్లు వానలో వస్తుంటే అతనికి తెలియదు, నేను వానలు వస్తున్న సంగతి కూడా అతనికి తెలియదు. తెలియకుండా నేను వస్తున్నా. మరి ఎప్పుడు చూశాడో ఎలా చూశాడో నాకు కూడా తెలియదు. అతను అన్నాడు, నేను సంతోషంగా నువ్వు ఇంత సేవ చేయడానికి వెళ్తున్నావు కదా, నీకు ఒక ఉపాధి చూపిస్తాను, దాని ద్వారా నీకు పది రూపాయలు వస్తాయని అన్నాడు. నాకు మాకు బొమ్మారిది ఉన్నాడు, నా మేన బొమ్మారిది. ఆ పిల్లగాడు ఏంటంటే నేను కూర్చుంటే నన్ను ఎత్తుకోవడానికన్నా సిద్ధమే, నాకు ఎక్కడైనా బురదున్నా తీసుకెళ్తాడు. అలాంటి పిల్లగాడిని నేను తీసుకొని సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళగానే మీరు అర్జెంటుగా నేను డబ్బులు ఇస్తాను, కారు కొనుక్కోండి ఫస్ట్, మీరు వేరే వర్క్ తర్వాత చేయండి అని చెప్పాడు. వెంబటే నేను మా బొమ్మారిదిని తీసుకెళ్ళి కారు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత కూడా నన్ను అడిగారు, చాలామంది అడిగారు. నాకు చాలా సంతోషకరమైన ముచ్చట ఏంది అని అంటే, ఒక కార్నే నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. అలాంటిది నా రాయపర్తిలో ఇంకెంతో మందికి ఎన్నో సేవలు చేస్తాడు అనేది నాకు అనిపించింది. నేను కూడా చాలా మందిని అడిగాను, సార్ ఇన్ని చేస్తున్నాడు, ఎక్కడి డబ్బులు ఎట్లా అని అంటే, అతను కష్టపడే దాంట్లోకి వెళ్ళి ముప్పై రూపాయలు మీకు ఇచ్చాడురా, ఆ ముప్పై రూపాయలే
అంటే వంద వంద సంపాదిస్తే ముప్పై రూపాయలు పేదలకు పంచిపెడతాడా?
పేదలకే పంచి పెడతాడు. ఆ వంద రూపాయలు వాస్తవానికి నిజమే.
వాస్తవేనా? మరి ఈ మన శ్రీనివాసరెడ్డి గారు మరి ముందు భవిష్యత్తులో ఏమన్నా రాజకీయంలోకి వచ్చి ఒక ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో ఇది చేస్తుండా, లేకుంటే ఏదైనా పార్టీ అండతోటి చేస్తుండా? వాస్తవానికి ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుండు?
ఆయనకు రాజకీయానికి రావడానికి అసలే ఇష్టం లేదు. పేదలంటే ఆయనకు ప్రాణం అని అన్నాడు. రెండోది ఏంటంటే వికలాంగులను చూస్తే అతనికి జాలి, దయ అన్నీ ఉంటాయి. ఒక వికలాంగుడు వచ్చి సార్ నాకు ఈ సేవ కావాలి, గిది గిది ఒక పని చేయండి అని అంటే అతనికి దగ్గర ఉన్న దాంట్లోకి వెళ్ళి పెట్టి పని చేసే రకమే. ఇప్పుడు మీరైనా AV NEWS వాళ్ళు చూసే ఉన్నారు, దగ్గర దగ్గర ఒక రాయపర్తి మండలానికి రెండు వందల చిల్లర వెహికల్స్ ఇచ్చాడు. ఒక బండి వచ్చేసి నలభై ఐదు వేల నుంచి యాభై వేల వాడి వెహికల్ అది. వికలాంగులు అందరు ఎంతమంది ఉన్నా కూడా పని చేసుకొని బతకాలి అనే కదా ఇచ్చింది అతను.
ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి మీ మీ మీకు తెలిసినంత వరకు?
మేము చూసేది అంటే మేడారం జాతర, సమ్మక్క సారాలక్క జాతరకు ఉచితంగా అన్న అన్నదానం కార్యక్రమం చేసిండు. ఈ మధ్య కాలంలో ఎక్కడనైతే విగ్రహాలు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి అక్కడ అన్నదానాలు చేసిండు, విగ్రహాలకు కూడా డబ్బులు ఇచ్చిండు. ఇంకా మీకు తెలిసినటువంటి వికలాంగులకైతే వెహికల్స్ ఇలాంటి ఖర్చు చేస్తున్నా అంటే ప్రతి ఒక్క చోట కొంత గ్రామాలలో వినికిడి వినిపిస్తుంది. ఈయనేదో రానున్న రోజుల్లో ఎక్కడనైతే విగ్రహాలు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి అక్కడ అన్నదానాలు చేసిండు, విగ్రహాలకు కూడా డబ్బులు ఇచ్చిండు. ఇంకా మీకు తెలిసినటువంటి వికలాంగులకైతే వెహికల్స్ ఇలాంటి ఖర్చు చేస్తున్నా అంటే ప్రతి ఒక్క చోట కొంత గ్రామాలలో వినికిడి వినిపిస్తుంది. ఈయనేదో రానున్న రోజుల్లో ఏదో ఒక పార్టీ నుంచో లేకుంటే ఎలాగో ఒక రాజకీయం నాయకుడు అంటే నాయకుడిగా కాకుండా ఒక ఎమ్మెల్యేగా రాబోతున్నాడని ప్రజలలో అనుకుంటున్నాను. వాస్తవం అంటారా కాదంటారా?
అతనికి రాజకీయానికి రావడం అనేది ఎలాంటిది ఇష్టం లేదు. నేనే చెప్తున్నాను కదా, చాలా దిక్కుల నేనే అడిగాను చూశాను, సార్ మీరు వచ్చేసారి ఎమ్మెల్యేగా పోటీ చేయండి అని అంటే, మీ వికలాంగులకు సేవ చేస్తారా, నాకు అన్నం పెట్టేదాన్ని పక్కకు పెట్టి నేను రాజకీయంలో దిగితే నాకు ఇబ్బంది అవుతుంది, మీలాంటి వాళ్ళకి నేను సేవ చేయాలనుకుంటున్నాను, నా కష్టాన్ని నేను పక్కకు పెట్టి మీలాంటి వాళ్ళకి సేవ ఎట్లా చేస్తా అని అడిగాడు. అతనికి కావాల్సింది ఏంటిది, అతను కష్టం చేసి దాంట్లోకి వెళ్ళి పైసలు ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ వేరే డబ్బులు అయితే ఆయన దగ్గర ఎలాంటిది చేయలేదు. నాకు తెలిసిన వరకు ఇక్కడ ఇదే మన రాయపర్తి మండలంలో చనిపోయిన దగ్గర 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 నేను ఐదు ఆరు వందల సావులకు నేను అటెండ్ అయి ఉండాను. నా సొంతంగా నేనే వెళ్ళేసి వచ్చేసి ఒక్కొక్కరికి డెబ్బై ఐదు కిలోల బియ్యము, నూనె పీప, కొన్ని దిక్కుల వాళ్ళ చావుల ఖర్చులకు కూడా ఇచ్చేసి ఉన్నాం. కొన్ని దిక్కుల వాళ్ళ ఏడాది మాసికాలకు వాళ్ళకు మొత్తం ఆర్థికంగా లేకపోయినా కూడా వాళ్ళకు కూడా ఇచ్చేసి ఉన్నాడు. కొన్ని దిక్కుల మన మనకు వా గాలి ద్వారా వాన వచ్చి ఉన్నాయి. చాలా దిక్కుల మాకు రేకులు లేవు సార్, మాకు ఇల్లు మొత్తం కూలిపోయిందంటే మా సారే దగ్గరికి వచ్చి చూసి అది నిజమా అబద్ధమా అని చెక్ చేసి నిజంగా కూలి ఉంటే ఒక్కొక్కరికి ఆయన చేసే అంత సహాయం చేశారు. ఆర్థికంగా నాకు తెలిసిన వరకు అయితే వాళ్లకు ఒక గూడికి కావాల్సిన ఖర్చు మొత్తం ఆయనే భరించాడు. ఇప్పుడు మన గురాన్పల్లి కానీ, కాట్రపల్లి కానీ, మా కేశాపురం కానీ, ఇప్పుడు సన్నూరులో సన్నూరు కానీ ఇదంతా చేసుకుంటూ వచ్చాడు. రీసెంట్లీ గణపతి విగ్రహాలు గణ గణపతి విగ్రహాలు ఒక విలేజ్లో మినిమం పది వినాయకులు వినాయకులు పెడితే పది వినాయకులకు ఒక్కొక్క వినాయకుడికి ఐదు వేల రూపాయల చందా ఇచ్చేసుకుంటూ వచ్చాడు.
ఈ రోజులలో ఒక్కొక్కరు కోట్లకి ఎట్లా ఎదగాలి, ఎట్లా సంపాదించాలి, ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నది, ఎక్కడ అటువంటి శిఖములు ఉన్నాయి ఆక్రమించాలని చూసేటువంటి ఈ తరుణంలో ఈ కూటికి లేని వారి గురించి ఆలోచించే వ్యక్తి మహానుభావుడే లేడు. అలాంటి వాతావరణంలో ఈ మధ్యకాలంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుంటే తమరికి ఏమనిపిస్తుంది?
నేను ఒక్కటే చెప్తున్నాను ఏవీ న్యూస్కి ఏంటిదంటే, రాయపర్తి మండలం కానీ మా తెలంగాణ జి స్టేట్ మొత్తానికి నేను ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్కి ఒక కృతజ్ఞత మా వికలాంగుల తరపున అయితే నేను పాదాభివందనాలు చెప్పుకుంటున్నా. ఒక్క మన రాయపర్తి మండలంలో చేసిరని మనం అనుకుంటున్నాం కదా, కాదు, ఆయన చేసేది స్టేట్లో ఎవరైనా రానియండి, ఎక్కడి నుంచైనా వికలాంగుడు అని వచ్చి సార్ నాకు ఈ ఆపద అంటే వాడు నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా అని కూడా ఆలోచించాడు. ఎందుకు అని అంటే అక్కడ అవుపడేది ఆయనకు వికలాంగుడు ఒక్కటే, వీడు ఏం ఎలా ఉంటాడు, ఎలా తింటాడు, ఏం చేస్తాడు అనేది. ఇప్పటికి కూడా నేను దగ్గర దగ్గర మా సార్ దగ్గరికి ఇప్పుడు దగ్గర దగ్గర నేను నాలుగు నెలల కంచెలు అతని దగ్గరే ఉంటున్నాను కదా. అతను ఆఫీస్లో మినిమం ఒక రోజుకి మూడు నాలుగు వందల మందికి వంటలు రెడీ చేసి ఉంటాయి. నేను ప్రతిరోజు తింటాను. తిన్న తిండి కూడా ఎట్లుంటుంది అంటే ఏదో హోటల్లో కాదు, అదే శ్రీనివాసరెడ్డి సార్ కూడా అదే వంటలకి వెళ్ళి అన్నం తింటాడు. గింతంత డ్యామేజ్ కానీ వేరేలాగా ఉండడం కానీ ఏది లేదు. రియల్గా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంకొకటి మాత్రం ఆయన పాదాన్ని పాదాలకు మాత్రం నేను ధన్యవాదాలకు పెట్టి నాకు నా శిరస్సు వంచి నమక నమస్కరిస్తున్నా. సత్యాంతకాలం నేను చెప్తున్నా కదా, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నేను వదలను, నేను ఆయనకు రుణపడి ఉంటా. నేను ఆయన బాకీ తీర్చుకోవాలంటే మళ్ళీ వచ్చే జన్మలో తీర్చుకుంటా కావచ్చు, ఇప్పటికైతే నేను తీర్చుకోలేను. అది వాస్తవానికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నాకు కారు ఇచ్చాడు, ఇంకా నా జీవితాన్ని ఎంతోగా ఇస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ నాకేందంటే మన నియోజకవర్గంలో అతను లాంటి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గం మన సార్ ఆయన, వేరేటైనా కాదు, మన సారు మన మన దగ్గర ఉన్న ఆయనే. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న
అంటే మన రాయపర్తి మండలం మైలారం గ్రామానికి చెందిన పరిపాటి శ్రీనివాస్ రెడ్డినా?
అవునవును రాయపర్తి ముద్దు బిడ్డ, మైలారం ముద్దు బిడ్డ. మైలారంకు పేరు వచ్చింది అని అంటే మైలారం ఒక్కటి కాదు, మైలారం అనేది విలేజే అంటారు, తర్వాత రాయపర్తి మండలం అంటారు. రాయపర్తి ముద్దు బిడ్డనే పరిపాటి శ్రీనివాసరెడ్డి. ఆయన ద్వారా మన రాయపర్తికి ఎంత పేరంటే ఆయన తీసుకొని ఒక్కొక్క గవర్నర్ కాంచెలు తీసుకున్నాడు అవార్డు, ప్రతి ఒక్క పెద్ద పెద్దల కాంచెలు అవార్డులు తీసుకున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా అంచనా ప్రకారం ఏంటంటే ఇదంతా నా నాకు ఆలోచన ఉంటే ఇదే ఫౌండేషన్ని రేవంత్ రెడ్డి గారు ఇంకా ముందుకు వచ్చి మా అన్న ద్వారా నేను మా గురువు, పెద్ద గురువు, చిన్న గురువు సురేందర్ అన్న, మా సారు, మా హ్యాండిక్యాప్ట్ వాళ్ళు ఇంకెంతమంది ఉన్నా కూడా అంతమందికి ఆయన సహాయాలు చేస్తూ ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా మా అన్న లాంటి వాళ్ళకు మా శ్రీనివాసరెడ్డి పరిపాటి శ్రీనివాసరెడ్డి సార్కి సపోర్ట్ ఇచ్చి ఇంకా ముందుకెళ్ళాలని, తీసుకెళ్ళాలి, చెయ్యాలి అని ఈ ఫౌండేషన్ కనుక సీఎం గారు సపోర్ట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇంకా పెడుతూనే వస్తాడు.
ముందుకు తీసుకెళ్ళాలని ఇలాంటి కార్యక్రమాలు
ఆయనకు డబ్బులు కావాల్సిన డబ్బులు కాదు. ఈ రోజులలో మీరు చూస్తూనే ఉన్నారు, వందల ఎకరాలు కబ్జా చేసుకొని ఇప్పుడు ఇప్పుడు మన
కబ్జా చేసి ఒక రాజకీయ నాయకులు కబ్జాలు చేసేటువంటి తరుణంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ పరిపాటి శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడ చూసినా ఈ యొక్క సేవలు అంటే కోట్లకు ఎదగాలనేటువంటి ఈ రోజులో ఆలోచించే రోజుల్లో కూటికి లేని వారి గురించి ఆలోచించే నాదుడే లేని ఈ పరిస్థితుల్లో ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు? వాస్తవం ఏందని మీకు తోటి తెలుసుకోవడం కోసం AV NEWS రావడం జరిగింది మీ దగ్గర.
మీకు మీకు వాస్తవ మీకు వాస్తవానికి ఒకటి తెలియాల్సింది ఏంటంటే సార్, ఇప్పుడు మనకు హైదరాబాదులో వందల ఇల్లులు కూలగొట్టాడు, చూశారు ఎంత వాళ్ళందరూ దోచుకున్నాయి రేవంత్ రెడ్డి గారు. కానీ సీనన్నది ఆయన కష్టార్జితమే, ఇది వేరే డబ్బులు ఆయన పెడతలేడు. రియల్గా చెప్తున్నా కదా, నేను గర్వంగా చెప్పుకుంటున్నా. నేను ఎవరో వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము తిని ఉంటలేను. సీనన్న సొమ్ము ఫౌండేషన్లో ఆయన కష్టపడ్డ జీతమే నాకు అన్నం పెడుతున్నాడు. ఈ రోజు కూడా నువ్వేం చేస్తున్నావురా, ఏం తింటున్నావురా, ఎట్లా ఉన్నావు అనేది నన్ను ప్రతిరోజు నన్ను అడుగుతాడు. నా బావతో చూసుకుంటాడు. నాకేదన్నా ఆపద వస్తే, మాలా నాలాంటి వికలాంగులకు ఆపద వచ్చినా కూడా
మీ ఇప్పటి వరకు మీ జీవితంలో మీరు వికలాంగులైనప్పటి నుంచి ప్రభుత్వమే కానీ ఎవరైనా ఇలాంటి దాతలు మీకు ముందుకొచ్చారా?
నేను ప్రభుత్వానికి టీడీపీలో ఉన్నప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు కోసము రోడ్డు మీద రోడ్డు కాలుతున్నా కూడా అతని కోసం ప్రచారం ఇంటింటికి కాళ్ళు మొక్కాను. కాళ్ళు మొక్కి అతన్ని గెలిపించుకోవడం జరిగింది. కానీ అతను ఎలా చూశాడు, ఒక వికలాంగుడే లే అనే చూశాడు. తర్వాత అతని దగ్గర నుంచి నేనే పక్కకు వచ్చేసి.